అందరికీ నమస్కారం. మనం రోజూ మన చుట్టూ ఉన్న వాళ్లను చూసి ఎన్నో నేర్చుకుంటాం కదండి. కాని మనం నేర్చుకునేవి సరైనవేనా? ఈరోజు మనం తెలివిగా ఎలా నేర్చుకోవాలో, మన జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలో సరదాగా మాట్లాడుకుందాం. పదండి, మొదలు పెడదాం. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, రోజూ ఎంత కష్టపడినా ఏంటో లైఫ్ అస్సలు ముందుకు వెళ్ళట్లేదని? ఇది అచ్చం మనం పరీక్షల కోసం రాత్రింబవళ్లు కష్టపడి చదివినా అనుకున్నన్ని మార్కులు రానట్టుంటుంది, అవును కదా? చూడండి, మనం చేసే ప్రయత్నంలో ఏ లోపమూ ఉండదు. చాలా నిజాయితీగా కష్టపడతాం, అన్ని రూల్స్ పాటిస్తాం. కాని చివరికి మనకు మిగిలేదేంటి? అలసట, కన్ఫ్యూజన్, ఇంకా ఏదో తెలియని బాధ. మరి ఎందుకిలా? అన్ని కరెక్ట్గానే చేస్తున్నప్పుడు జీవితం ఎందుకు మెరుగుపడట్లేదు? అయితే అసలు సమస్య మన కష్టంలో లేదండి, కారణం వేరే ఉంది. అదేంటంటే మనం తెలియకుండానే తప్పుడు పద్ధతుల్ని గుడ్డిగా ఫాలో అయిపోవటం. మనం ఇతరులను చూసే ఏదైనా నేర్చుకుంటాం, అది చాలా సహజం. కానీ ఆలోచించకుండా తప్పుడు పద్ధతిని Copy చేయడం వల్ల నెమ్మదిగా మన లైఫ్ కొంచెం కష్టంగా మారుతుంది. మనందరికీ చిన్నప్పటినుంచి పెద్దవాళ్లు ఒక మాట చెప్తారు కదా, బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, కష్టపడి పనిచెయ్యి, లైఫ్ సెటిల్ అయిపోతుంది అని. ఆ మాట విని మనం కూడా అందర్లాగే అదే దారిలో నడుస్తాం. చుట్టూ ఉన్నవాళ్లెంత బిజీగా టెన్షన్గా ఉన్నా అదే కరెక్టే అనుకుంటాం. కాని ఒక్కసారి ఆలోచించండి, అది నిజంగా సరైన దారేనా? మరి తెలివైన వాళ్ళు ఏం చేస్తారో చూద్దామా? వాళ్ళు ఎవరినైనా ఫాలో అయ్యే ముందు కొన్ని ప్రశ్నలు వేసుకుంటారు. ఎవరి జీవితం ప్రశాంతంగా ఉంది? ఎవరు వాళ్ల టైంని వాళ్ల కంట్రోల్లో ఉంచుకున్నారు? పని అయిపోయాక ఎవరు హ్యాపీగా ఉంటున్నారు అని ఆలోచిస్తారు. వాళ్ళు ఈ వ్యక్తి ఎంత కష్టపడుతున్నాడు అని చూడరు, ఈ కష్టం వల్ల అతని జీవితం ఎలా ఉంది అని చూస్తారు. చూసారా, ఇక్కడే ఉంది అసలు తేడా. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం ప్రతిరోజు తెలిసిగాని తెలియకగాని ఏదో ఒకటి Copy చేస్తూనే ఉంటాం. అందుకే మనం Copy చేసేది మన జీవితానికి మంచి చేస్తుందా లేదా అని ఒక్క క్షణం ఆగి ఆలోచించడం చాలా చాలా ముఖ్యం. సరే, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రాహుల్ అనే అబ్బాయి ఉన్నాడు. వాడు వాళ్ళ క్లాస్ టాపర్ని గమనించాడు. ఆ టాపర్ రోజూ ఒక పద్ధతి ప్రకారం చదవడం, రివిజన్ చేయడం చూసి ఆ సిస్టమ్ని Copy చేశాడు. దాంతో తను కూడా ప్రశాంతంగా, కాన్ఫిడెంట్గా చదువుకోగలిగాడు. ఇంకోవైపు ఆశ వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి కేవలం పరీక్షల ముందు టెన్షన్ టెన్షన్గా చదివింది. పాపం తనకేమో అంత గందరగోళంగా అనిపించింది. ఇక్కడ మనం గమనించాలి, ఇద్దరూ ఉండేది ఒకే క్లాస్లో, కానీ వాళ్ళు Copy చేసిన పద్ధతి వేరు. రాహుల్ మంచి రిజల్ట్ ఇచ్చే సిస్టమ్ని Copy చేస్తే, ఆశ ఏమో టెన్షన్ ఇచ్చే పద్ధతిని Copy చేసింది. ఈ చిన్న తేడాతోనే వాళ్ల ఫలితాలు మారిపోయాయి.
ఇప్పుడు ఆఫీస్కి వెళ్దాం. అరవింద్ వాళ్ల ఆఫీస్లో ఒక సీనియర్ని గమనించాడు. ఆయన పనిని చక్కగా ప్లాన్ చేసుకుని టైంకి ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటాడు. అరవింద్ ఆయన్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని టెన్షన్ తగ్గింది. కాని మనోజేం చేశాడంటే ఎప్పుడూ లేట్ నైట్ పనిచేస్తూ చిరాకు పడే సీనియర్ని Copy చేశాడు. కొన్ని ఏళ్లకే పాపం మనోజ్ పూర్తిగా నీరసించిపోయాడు. చూసారా, ఇద్దరూ పనిచేసేది ఒకే ఆఫీస్లో. కాని వాళ్ళెంచుకున్న రోల్ మోడల్స్ వాళ్ల భవిష్యత్తునే మార్చేశాయి. ఒకరు ప్రశాంతత వైపు వెళ్తే మరొకరు అలసట వైపు వెళ్లారు. వ్యాపారంలో కూడా సేమ్ అంతే. రమేష్ ఏం చేశాడంటే సిస్టమ్స్తో బిజినెస్ నడిపేవాళ్లను చూసి నేర్చుకున్నాడు. పనిని వేరే వాళ్లకి ఇవ్వడం అలవాటు చేసుకున్నాడు. ఇప్పుడు అతను లేకపోయినా అతని బిజినెస్ నడుస్తుంది. కాని సురేష్ అన్ని పనులు తనే చేస్తాడు. ఒకవేళ అతనికి ఉడంబు బాలేకపోతే మొత్తం వ్యాపారం ఆగిపోతుంది. ఇద్దరూ చేసేది వ్యాపారమే. కాని ఒకరు స్వేచ్ఛను సంపాదించుకుంటే మరొకరు ఆ వ్యాపారానికే బందీ అయిపోయారు. అంటే మనం Copy చేసే పద్ధతి మనకు ఫ్రీడమిస్తుందా లేక బంధిస్తుందా అనేది ఎంత ముఖ్యమో కదా. ఈ తెలివైన కాపీయింగ్ అనేది మనకే కాదు, ప్రకృతిలో పెద్ద పెద్ద కంపెనీలలో కూడా ఉంది. చూడండి, ఒక చిన్న కోతిపిల్ల బ్రతకాలంటే తన తల్లిని Copy చెయ్యాల్సిందే. మన ధీరుభాయ్ అంబానీ గారు కూడా వేరే దేశాల్లోని మంచి బిజినెస్ ఐడియాలను మన ఇండియాకి తగ్గట్టుగా మార్చి పెద్ద సక్సెస్ అయ్యారు. చివరికి యాపిల్ కూడా అప్పటికే ఉన్న స్మార్ట్ ఫోన్ ఐడియాను తీసుకుని దాన్ని ఇంకా సింపుల్గా అందంగా మార్చి ప్రపంచంలోనే నెంబర్ వన్ అయింది. వీళ్ళందరూ చేసింది కాపీనే, కానీ అది తెలివైన Copy. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఒక్క క్షణం మన గురించి మనం ఆలోచించుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం ఎవరిని Copy చేస్తున్నాం? కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, మనం ఎప్పుడూ బిజీగా టెన్షన్గా ఉండేవాళ్ళని చూసి వాళ్లలాగే ఉంటున్నామేమో, లేదా సమాజం చెప్పిన సక్సెస్ వెనుక గుడ్డిగా పరిగెడుతున్నామేమో. ఇప్పుడు మన మనసుని మనం నిజాయితీగా ఒక ప్రశ్న అడుగుదాం. మనం ఫాలో అవుతునే లైఫ్ స్టైలు మనకు నిజంగా శాంతినిస్తుందా, లేక ఇంకా ఎక్కువ ప్రెజర్నిస్తుందా? చాలామందికి ఇది ఎక్కువ టెన్షన్, భయం ఇస్తున్నట్టే అనిపిస్తుంది. జీవితంలో ప్రశాంతత, బ్యాలెన్స్ లేనట్టు అనిపిస్తుంది. ఒకవేళ మీకు కూడా అలా అనిపిస్తే పర్వాలేదండి, అది చాలా నార్మల్. అయితే మరిప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పటినుంచి మనం ఎవరి దగ్గర నుండి నేర్చుకోవడం మొదలుపెట్టాలి? ఇది చాలా మంచి ప్రశ్న కదా. మనమిలాంటి వాళ్ల కోసం వెతకాలి. ఎవరికైతే వాళ్ల సమయం మీద కంట్రోల్ ఉంటుందో, ఎవరు కేవలం కష్టపడటమే కాదు తెలివైన సిస్టమ్స్ వాడతారో వాళ్ల దగ్గరించి మనం నేర్చుకోవాలి. సరే, ఈ రోజుకొక చిన్న పనిచేద్దామా? మీకు బాగా గౌరవం ఉన్న ముగ్గురు వ్యక్తుల్ని మౌనంగా గమనించండి. వాళ్ళు డబ్బు ఎలా సంపాదిస్తున్నారు, టైంని ఎలా వాడుకుంటున్నారు, పని తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అని చూడండి. కానీ వాళ్ళని జడ్జ్ చేయొద్దు, ఓకేనా? జస్ట్ గమనిద్దామంతే.
Durga sir ఒక మంచి మాట చెప్పారు. మనం సరైన పద్ధతిని అనుకరించినప్పుడు జీవితం సులభమవుతుంది. ఎంత మంచి మాట కదా! రోజూ మనకు మనం ఈ ఒక్క మాట చెప్పుకుందాం. నేను దేన్ని Copy చెయ్యాలో, ఎలా జీవించాలో తెలివిగా ఎంచుకుంటాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే చిన్న చిన్న పాఠాలే మనల్ని ఒకరోజు పెద్ద సక్సెస్ వైపు నడిపిస్తాయి.